Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు అయితే చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. దీంతోపాటు సెప్టెంబర్ 1 నుంచి అయితే ఈ పెన్షన్లన్నీ కూడా ఆపేశారండి. వీరికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఎవరికి పెన్షన్లు వస్తాయి సెప్టెంబర్ 1 నుంచి అని చెప్తాను. అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేసే విధానం అయితే ఏదైతుందో ఈ యొక్క పద్ధతి అనేది పూర్తిగా అయితే మార్చారండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మీరైతే పెన్షన్లు అయితే ఈ విధంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా పెన్షన్లు తీసుకునేవారు ఈ జాగ్రత్తలు అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. సో పెన్షన్ సంబంధించి, ఎన్టీఆర్ పెన్షన్ సంబంధించి ఈ వీడియోలో మీకైతే పూర్తిగా మీ డౌట్స్ అన్ని కూడా మ్యాక్సిమం క్లారిఫై అయితే చేస్తారండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యూట్యూబ్లో మీరైతే ఇంకొక వీడియో చూసే అవసరం అయితే మీకైతే ఉండదండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించారండి. అదేవిధంగా ఇంకా 24,000 మంది అయితే ఈ యొక్క తనిఖీలకి అయితే రాలేదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే మళ్ళీ పంపిస్తున్నారు. పంపించి వారిని కూడా ఈ యొక్క తనిఖీలకి రావాలని చెప్పేసి ఆహ్వానించారు. మళ్ళీ వాళ్ళు కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. 24,000 మందిలో ఎంతమందికి అయితే ఎలిజిబిలిటీ ఉంటే అంతమందికి అయితే పెన్షన్లు అయితే కంటిన్యూ అవుతాయి, లేదంటే కంటిన్యూ అవ్వండి. అయితే రాష్ట్రంలో 4,76,000 మందికి అయితే తనిఖీలు చేశారు. వారందరికీ కూడా మళ్ళీ కొత్త డేటాతో సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేశారు. ఆ సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేయబోతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ntr Bharosa pension సంబంధించి సో ఎవరైతే కొత్త సర్టిఫికేట్లు తీసుకున్నారో ఇందులో కొత్త సర్టిఫికేట్లు తీసుకున్న వారిలో 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయారు కదండి. అలాంటి ఎవరైతే 1,08,000 మంది ఉన్నారో వీరందరికీ కూడా పెన్షన్లు అయితే మార్పు అయితే జరిగిందండి. మరి మార్పు అయితే జరిగినాయి కాబట్టి వీరందరికీ కూడా పెన్షన్లు అనేది సెప్టెంబర్ 1నే పెన్షన్లు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. ఎందుకంటే వీరికి న్యూ డేటా ప్రకారం పెన్షన్లు అయితే మార్పు జరిగితే కనుక వారికి పెన్షన్లో మార్పు ఉంటుంది. అమౌంట్ అది కూడా రిలీజ్ చేసే టైంలో కొంచెం కరెక్ట్గా చూసుకుని అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కదండి. ఇంకా మనకి యాక్యురేట్గా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. కంప్లీట్ అయిపోయింది అనుకోండి ఇచ్చేసినా ఇది లేదు, ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇన్కంప్లీట్లో ఇంకా నడుస్తుంది. ఎందుకంటే 4,76,000 మంది అయితే ఇక్కడైతే ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఇంకా వెరిఫికేషన్స్కి అయితే రావాల్సి అయితే ఉంది. మరి కొంతమంది అప్పీల్ చేసుకుంటున్నారండి. అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారండి. ఎవరైతే మా యొక్క పెన్షన్లను తొలగించారు అని చెప్పేసి 1,08,000 మందిలో ఉన్నారు. అదేవిధంగా ఎవరి పెన్షన్స్ అయితే 15,000 నుంచి 6,000కు వచ్చినాయో, 6,000 నుంచి 15,000కి వెళ్ళినాయో, ఇలా మార్పులు కూడా చోటు చేసుకున్నాయి కదండి. దీనివల్ల ఏంటంటే అప్పీల్ కూడా చేసుకుంటున్నారండి. రూరల్లో అయితే కనుక ఎంపీడీఓ గారికి, ఇంకా అదేవిధంగా సిటీ ప్రాంతాల్లో అయితే కనుక మున్సిపల్ కమిషనర్కి అప్పీల్ చేసుకుంటున్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వారికి అయితే టెస్టులు అయితే నిర్వహిస్తున్నారండి. మళ్ళీ ఇంకొకసారి అయితే టెస్ట్ చేయమని చెప్పేసి వాళ్ళైతే ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరుగుతుంది. అప్పీల్ చేసుకున్న తర్వాత అర్హత ఉంటే కనుక సో అప్పుడు ఆ యొక్క అప్పీల్లో కనుక వారికి కనుక పెన్షన్ వచ్చిందనుకోండి, యథావిధిగా వారి యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. లేదంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది తొలగించడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా సెప్టెంబర్ 1 నుంచి పెన్షన్లు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. ఎందుకంటే వీరందరినీ కూడా అందాక హోల్డ్లో పెట్టారండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ తనిఖీలకు రాలేదు అలాంటి వాళ్ళందరూ పెన్షన్లు కూడా తాత్కాలికంగా నిలిపివేశారండి. వీరికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. వారికి న్యూ పెన్షన్ అలాట్ అవుతే కనుక న్యూ డేటా ప్రకారం వారికి అయితే సెప్టెంబర్ 1 పెన్షన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. ఇక మిగతా వారు ఎవరైతే సామాన్య భద్రతా పెన్షన్ తీసుకుంటున్నారో రాష్ట్రంలో వారికి సంబంధించి ఎటువంటి ఇక్కడ పెన్షన్లు అయితే ఆపడం కానీ ఏమీ చేయరండి. అదేవిధంగా న్యూగా పెన్షన్స్ వచ్చినాయి కదండి స్పౌస్ పెన్షన్స్, ఈ పెన్షన్లు కూడా యథావిధిగా పంపిణీ చేస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. కన్వర్ట్ చేసి అయితే మీకైతే పెన్షన్స్ అయితే ఇస్తారండి. 2019 నాటి నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క కన్వర్సేషన్ చేసుకోలేదో, భర్త చనిపోయిన తర్వాత స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోలేదు, అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయమని చెప్పింది. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ తీసుకుంటే కనుక మీకైతే పెన్షన్స్ అనేవి ఒక నెలలోనే కన్వర్ట్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి నెల కూడా 1 నుంచి 15వ తేదీ కన్నా ముందే ఇచ్చారనుకోని మీకైతే ఆ తర్వాత నెల అయితే పెన్షన్ అయితే శాంక్షన్ కావాల్సి అయితే ఉందండి. సో ఈ రకంగా అయితే ఈ యొక్క స్పౌస్ పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉంది. కాబట్టి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి దగ్గరికి మీరైతే వెళ్ళి మీరైతే మీ యొక్క అప్లికేషన్ అనేది దరఖాస్తు అయితే చేసుకోండి. కంపల్సరీ 1 నుంచి 15లోగా దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక నెక్స్ట్ మంత్ అయితే మీకైతే పెన్షన్ అయితే అలాట్ అవుతుందండి. రాష్ట్రంలో 1,10,000 దాకా అయితే ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ అయితే మంజూరు చేశారండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఇంకా ఎవరన్నా కనుక పెన్షన్స్ దారులు ఉంటే కనుక వారికి కూడా ఇస్తామని కూడా క్లారిటీగా మనకి క్లారిఫికేషన్ ఇచ్చారండి. కాబట్టి స్పౌస్ పెన్షన్ సంబంధించి మీరైతే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోండి, మీకైతే వస్తాయండి. ఇక్కడ నార్మల్గా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయితే కనుక వీరందరికీ కూడా 50 సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక వీరికైతే 4,000 రూపాయలు సామాన్య భద్రత పెన్షన్ అయితే అలాట్ చేస్తూ ఉన్నారండి. అంటే కొత్త రూల్స్ ప్రకారం అయితే పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక కంపల్సరీ వీరికైతే పెన్షన్ అనేది ఎప్పుడు అలాట్ చేస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క తనిఖీల ప్రాసెస్ అన్నీ కూడా జరుగుతున్నాయి కదండి. ఇదంతా కూడా ఈ ఆగస్ట్ నెలతో మ్యాక్సిమం ఎండ్ అయిపోద్దండి. కాబట్టి ఈ యొక్క ఆగస్ట్ నెల ఎండింగ్లో మనకి డేట్ అనేది రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. వచ్చే నెల సెప్టెంబర్ మొదటి వారం కానీ రెండో వారంలో కానీ ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి దరఖాస్తు అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక్కడ రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి చాలామంది దివ్యాంగ సర్టిఫికేట్లు పెట్టుకుని అయితే వెయిట్ చేస్తున్నారు. మరి కొంతమంది అయితే సర్టిఫికేట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. వారికి కూడా సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేస్తారు. ఇష్యూ చేసిన తర్వాత మొత్తం ఫర్దర్గా దివ్యాంగ పెన్షన్స్ అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కూడా ఒకేసారి అయితే ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి దరఖాస్తులు అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి ఈ యొక్క తనిఖీల ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ప్రజెంట్ అయితే దీనిపైన ఇంకా అప్డేట్ అయితే లేదండి. కాబట్టి రాష్ట్రంలో ఫర్దర్గా మీకు ఏమైతే మీకు ఇంకా ఫర్దర్గా ఏ అయితే డాక్యుమెంట్స్ కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్యాస్ట్ ఇన్కమ్ కావాల్సి ఉన్నా సరే మీరైతే ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఇలాంటి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డు కావాలన్నా కూడా మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే ఉండండి. ఎందుకంటే రేషన్ కార్డు కూడా చాలా అవసరం అండి. పెన్షన్లు అప్లై చేసే టైంలో రేషన్ కార్డు అవసరం అండి, క్యాష్ ఇన్కమ్ అవసరం అవుతుందండి, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాల్సి అయితే ఉంటుందండి. 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తారు. దానికన్నా ముందు మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది యాడ్ చేయించుకోండి. మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి అదేవిధంగా మీకు ఏదైనా బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా కనుక ఆటంకాలు ఉంటే కనుక ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కావచ్చు, ఇంకేదన్నా కనుక భూములు గట్రా ఏం ల్యాండ్స్ కానీ చూపిస్తున్నా ఇట్లాంటివన్నీ క్లియర్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఉంటే వారికైతే పెన్షన్ అనేది 1-2 నెలల్లోనే శాంక్షన్ అవుతుందండి కొత్త పెన్షన్ అనేది. లేదంటే కనుక చాలా లేట్ అవుతుందండి. కాబట్టి ఇదంతా కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ అనేది రాష్ట్రంలో సెప్టెంబర్ 1వ తేదీన అయితే పంపిణీ చేస్తారండి. యథావిధిగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మిగిలిపోతే కనుక రెండో రోజు పంపిణీ చేస్తారండి. ఇక ఆ పైన మిగిలినట్లయితే కనుక సో ఫర్దర్గా వచ్చే నెల అయితే రెండు పెన్షన్లు కూడా ఒకేసారి అయితే మీరైతే తీసుకోవచ్చు. లేదంటే కనుక అదే రోజు మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మ్యాక్సిమం ఒకటి లేదా 2 రోజుల్లోనే మ్యాక్సిమం పెన్షన్లు అన్నీ కూడా కంప్లీట్ చేస్తారండి. ఒకవేళ కనుక తీసుకోలేదు, మీరు ఏదైనా ఊరు వెళ్ళారంటే కనుక ఇంకా వచ్చే నెలే మీరు పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇదైతే మీరు అయితే గమనించాల్సి అయితే ఉంటుంది. యథావిధిగా మంత్ర డివైసెస్తో పంపిణీ అయితే చేయడం ప్రారంభిస్తారని పంపిణీ అనేది యథావిధిగా ఎవరైతే పెద్దవారు ఉంటారో వారి దగ్గర నుంచి అయితే యాక్యురేట్గా తమ్ములు తీసుకోవడం, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా పెన్షన్ అనేది కూడా వెంటనే అయితే ఇచ్చేస్తారండి. సో ఈ రకంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ప్రతి ఇంటింటికి వచ్చి అయితే సెప్టెంబర్ 1వ తేదీన అయితే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఫ్యూచర్లో ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్ వచ్చినా, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏమైనా అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.